రేపే sukravaram. సిరుల తల్లి లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి రోజు. Repu sukravaram రోజున కేవలం ఒకే okka thamalapaaku, okka నిమ్మకాయతో ఈ చిన్న పరిహారాన్ని రహస్యంగా చెయ్యండి. ఒక్క గంటలోనే మీ dharidram పూర్తిగా తొలగిపోతుంది. అంతేకాదు, మీ జీవితంలో ఊహించినటువంటి అద్భుతమైనటువంటి మంచి ఫలితాలను కూడా పొందుతారు. sukravaram అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. sukravaram రోజున చేసే ప్రతి పూజకి, పరిహారానికి రెట్టింపు ఫలితం అనేది వస్తుంది. అయితే Repu sukravaram భరించలేని కష్టాల్లో ఉన్నవారు కావచ్చు, లేదా భరించలేని కష్టాల్లో ఉన్నవారైనా సరే, లేదా అధికంగా అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు మిమ్మల్ని వేధిస్తున్నా సరే, ఇక Repu ఈ పరిహారం చేయటం వల్ల మీకు అప్పుల సమస్యలు కావడానికి కారణమైనటువంటి దుష్టశక్తుల ప్రభావాలు తొలగిపోవటమే కాదు, లక్ష్మీదేవి కటాక్షం కలిగి అప్పు ఇచ్చే స్థాయికి ఖచ్చితంగా ఎదుగుతారు. ప్రతి మనిషికి ఇప్పుడున్న కాలం ప్రకారం డబ్బు చాలా ముఖ్యమైనటువంటిది. కానీ అందరికీ ఆ డబ్బు అనేది చేతిలో నిలవట్లేదు. అయితే అలా అమ్మవారి కటాక్షం కలిగి తప్పకుండా అత్యంత ధనవంతుల్లో ఒక్కరిగా మీరు కూడా నిలుస్తారు. చాలామంది ఎంతో కష్టపడి పనిచేసినప్పటికీ వారి జీవితంలో ఆ కష్టానికి ప్రతిఫలాన్ని ఎప్పుడూ చూడలేరు. అందుకే ఎంత కష్టపడినా ఫలితం రావట్లేదు అని కష్టాల పాలవుతూ అమ్మవారికి వారి యొక్క మొరను తెలియజేస్తూ ప్రతి శుక్రవారము అమ్మవారిని పూజిస్తూ తమ యొక్క కటాక్షం పొందాలి అని వేడుకుంటూ ఉంటారు. చాలామందికి తెలియదు, వారి యొక్క గ్రహాల అనుకూలత లేకపోవటం వల్లే వారి జీవితంలో వారు ఎదగలేకపోతున్నారు అని, వారి యొక్క గ్రహాల యొక్క దుష్ప్రభావాల వల్లే ధనం అనేది నిలకడగా ఉండట్లేదు అని, ధనం ఇంట్లోకి రావట్లేదు అని, ఐశ్వర్యం అభివృద్ధి కావట్లేదు అని, అనవసరంగా వారికే తెలియకుండా వారు వృధా ఖర్చులను చేస్తున్నారు అని వారు గ్రహించకుండా ఉంటారు. అది కూడా ఒక రకమైనటువంటి దరిద్రదేవి మీ వెంటే ఉండి, అంటే చెడు పనులు చేయటానికి డబ్బు అధికంగా ఖర్చు పెట్టడానికి ప్రోత్సహిస్తుంది అని గుర్తుంచుకోవాలి. అయితే dharidram గోసిలో ఉన్నప్పుడు మనం ఏ పనులు చేసినా సాధ్యం కావు అని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. అయితే ఆ దరిద్రాన్ని తొలగించుకొని ఐశ్వర్యవంతులుగా కావాలి అంటే ఖచ్చితంగా Repu sukravaram రోజు ఈ పరిహారం చేయండి. sukravaram రోజు ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా మీ యొక్క కష్టాలు, సమస్యలు, భరించలేని ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. అప్పుల సమస్య నుండి బయటపడతారు. సమస్త పాపాలను తొలగించుకుంటారు. కోటి జన్మల పుణ్యంతో డబ్బుని సంపాదిస్తూనే ఉంటారు. సిరులకి అధిపతి అయిన శ్రీ లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అని ప్రతి మనిషి ఎప్పటి నుండో ఆరాటపడుతూ ఉంటారు. కొంతమంది పూజలు చేయగా చేయగా ఆ తల్లి కరుణిస్తుంది. మరికొంతమంది ఎన్ని పూజలు చేసినా, ఎన్ని పరిహారాలు చేసినా అలాంటి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలగదు. ఎందుకంటే కొంతమందికి జాతకంలో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంటే జాతకంలో ఉండే శనీశ్వరుని చెడు ప్రభావాలు అనేవి తొలగిపోతాయి. గ్రహాల అనుకూలత ఒకేసారి వచ్చి పడుతుంది. అందువల్ల వారికి లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అలానే మరుక్షణమే జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి ఇద్దరూ అక్కా చెల్లెళ్ళే అయినప్పటికీ లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి కలిసి ఒకే చోటు ఎప్పుడూ ఉండలేరు. అందుకే జ్యేష్ఠాదేవిని ఇంట్లో నుండి తరిమివేయగానే లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి స్థిర నివాసం చేస్తుంది. ఎలాంటి ఇళ్లల్లో జ్యేష్ఠాదేవి ఉంటుంది అంటే ఎవరైతే పూజగదిని శుభ్రం చేయకుండా, పూజగదిలో దీపాన్ని వెలిగించకుండా, భక్తి భావం లేకుండా, దైవాన్ని పూజించకుండా ఉంటారో, వేళ కాని వేళల్లో తినటం కానీ, చీపిరుని తన్నటం కానీ, ఉత్తరం దిక్కున చెత్తాచెదారాలు పెట్టటం కానీ, ఈశాన్యం దిక్కున చిందరవందర ఉంచటం కానీ చేస్తే అలాంటి ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. వెలుతురు లేని ఇల్లు, అలానే మహిళలు కూడా ఎప్పుడూ ఏడుస్తూ ఉండి అసంతృప్తిగా ఉంటే అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఉండవు. ఎప్పుడు గొడవలు చేసుకుంటూ ఎప్పుడూ కూడా మనశ్శాంతి లేకుండా అశాంతికి గురి అవుతూ ఉంటారో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు నిలకడగా ఉండదు. మరి లక్ష్మీదేవి ఉండే ఇల్లు ఎలా ఉంటుంది అంటే ఎప్పుడు మంచి సువాసన భరితంగా, పరిశుభ్రంగా, పూజగదిలో దీపం వెలుగుతూ, ఇంటి నిండా వెలుతురుగా ఉంటూ, ఇంట్లో వ్యక్తుల మధ్య ప్రేమానురాగాలు ఉంటూ, భార్యాభర్తల మధ్య సఖ్యత అన్యోన్యత ఉంటూ, అదేవిధంగా సంతృప్తి ఉన్నదాంట్లోనే తృప్తిగా జీవించే ఆడవారి యందు లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ఎవరిని కూడా అనవసరంగా బాధించని వారి యందు, అదేవిధంగా అనవసరంగా చెడు మాటలు మాట్లాడని వారి యందు లక్ష్మీదేవి నిలకడగా ఉంటుంది. అయితే లక్ష్మీదేవి కటాక్షం పొందడానికి కొన్ని పరిహారాలు కూడా బాగా ఉపయోగపడతాయి. ఈ పరిహారాల వల్ల ఇంట్లో ఉండే చెడు శక్తులు తొలగిపోతాయి. మరుక్షణం లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. తమలపాకు అనేది ముగ్గురు దేవతల కలయిక, దైవాంగికమైనటువంటి పత్రం. దైవాలలో ఒకటైనటువంటి తమలపాకు ఈ చెట్టు కూడా ప్రతి ఒక్కరి ఇంట్లో పెంచుకోవటం సానుకూల పరిస్థితులను తీసుకువస్తుంది. తమలపాకు చెట్టు అనేది మన ఇంట్లో ఉంటే మనకు అన్నీ కూడా సానుకూల పరిస్థితులు కలుగుతాయి. తమలపాకు చెట్టుని ఇంటి ముందు పెంచుకుంటే ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ కూడా రాకుండా ఉంటుంది. కాబట్టి తమలపాకు చెట్టుని ప్రతి ఒక్కరూ పెంచుకోవడానికి ప్రయత్నించండి. తమలపాకు చెట్టు ఎంత బాగా ఎదిగితే ఇంట్లో సిరులు కూడా అంతే బాగా నిలుస్తాయి అని, సిరి సంపదల వర్షం కురుస్తుంది అని పండితులు వివరిస్తున్నారు. అయితే తమలపాకు లేనిదే ఏ వ్రతము పూజ చేయలేము. తమలపాకు ప్రతి పూజలో ముందుంటుంది. అంతేకాదు, కలియుగంలో గొప్ప పేరుని పొందిన తిరుమలపై కూడా తమలపాకులోనే శ్రీవారికి నైవేద్యాన్ని పెడతారు అని మనకు పురాణాలు వివరిస్తున్నాయి. అందుకే తమలపాకుకి అంతటి గొప్ప ప్రాముఖ్యత. ఏదైనా శుభకార్యం అయినా అక్కడ ఖచ్చితంగా తాంబూలంగా తమలపాకుని ఇస్తూ ఉంటారు. శుభాలకి అధికంగా వాడుతారు తమలపాకు. ఇది ఆధ్యాత్మిక పరంగానే కాదు, ఆరోగ్యపరంగానూ ఎంతో మేలుని చేస్తుంది తమలపాకు. కాబట్టి ఈ తమలపాకు ఒక్క నిమ్మకాయతో ఈ పరిహారం చేయండి. నిమ్మకాయతో చేసే పరిహారాలు అనేవి దరిద్రాన్ని తొలగిస్తాయి. మన చుట్టూ ఎంత ఘోర పిశాచ ఉన్నా, దుష్టశక్తుల ప్రభావాలు ఉన్నా వాటి నుండి కూడా బయటపడవచ్చు. అంతేకాదు, శక్తి దేవతలకి నిమ్మకాయ అంటే చాలా ఇష్టం. నిమ్మకాయతో చేసిన పరిహారాల వల్ల దరిద్రాలు తొలగిపోతాయి, నెగటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతుంది, శాశ్వతంగా చెడు మనల్ని వదిలి వెళ్ళిపోతుంది. ఆ మరుక్షణం లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. కాబట్టి నిమ్మకాయ ఒక్క thamalapakutho ఈ చిన్న పరిహారం పాటించండి. ఇక మీ ఇంట్లోకి లక్ష్మీదేవి పరుగున వస్తుంది, సంపదలు ఖచ్చితంగా కురిపిస్తుంది. మీరు చేసే ప్రతి పనిలో లక్ష్మీదేవి మీ వెంటే ఉండి గొప్ప విజయాలను సాధించే విధంగా అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు మనపై ఉంటాయి. వృధా ఖర్చులు తగ్గిపోతాయి, అప్పుల సమస్యలు తొలగిపోతాయి, అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తవుతాయి. సమస్త పాపాలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షానికి మనం కూడా పాత్రలను కావచ్చు. అయితే ఈ పరిహారం ఎప్పుడు ఎలా చేయాలి అంటే, Repu sukravaram సాయంత్రం 6:30 నుండి 7 గంటల లోపు ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా మీ యొక్క సమస్త పాపాలు తొలగిపోతాయి, dharidram మిమ్మల్ని వీడి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఆ సమయంలో హోరా సమయం అని ఉంటుంది. ఈ శుక్రహోరా సమయంలో చేస్తే గనక మీ ఇంట్లో సిరుల వర్షం తప్పక కురుస్తుంది. అయితే ఈ పరిహారం చేయటానికి ముందుగా ఒక మంచి తమలపాకుని తీసుకోండి. చినుగులు మచ్చలు లేకుండా ఉండే ఒక పచ్చని తమలపాకుని తీసుకోండి. ఆ తమలపాకుని తీసుకున్నాక ఒక స్టీలు, రాగి, ఇత్తడి వీటిల్లో ఏ ఒక్క ప్లేట్ అయినా పర్వాలేదు. అలా ఏదో ఒక ప్లేటుని తీసుకోండి. అలా తీసుకొని అందులో కొద్దిగా సున్నాన్ని వెయ్యండి, దాంట్లోనే పసుపుని వెయ్యండి. ఈ సున్నము పసుపు రెండూ కలిస్తే ఆ నీరు ఎర్రగా మారిపోతాయి. ఎర్రటి నీరుతో దృష్టిని తీస్తే మనకు ఎంత త్వరగా తొలగిపోతుందో మన అందరికీ తెలిసినదే. అయితే ఆ ఎర్రగా మారిన నీటిలో దొడ్డుప్పుని తీసుకుని కుప్పలాగా ప్లేటు మధ్యలో పొయ్యండి. అలా పోసేసి దాంట్లో ఒక తమలపాకుని పెట్టేయండి. ఆ తమలపాకు పైన కూడా ఒక గుప్పెడు ఉప్పుని పోసి ఆ ఉప్పు పైన 4 భాగాలుగా కాట్లు పెట్టినటువంటి నిమ్మకాయను తీసుకోండి. ఆ నిమ్మకాయలో 2 లవంగాలను, 2 యాలకులను గుచ్చేసి ఆ నిమ్మకాయ పైభాగంలో 2-3 కర్పూరాలను పెట్టి వెలిగించండి. అలా వెలిగించిన దానిని మీ గుమ్మం పక్కన ఎడమ వైపున పెట్టండి. ఇలా రేపు మంగళవారం అలా sukravaram రోజు లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి sukravaram రోజు సాయంత్రం 6:30 నుండి 7 గంటలలోపు ఈ పరిహారం ఎవరైతే చేస్తారో వారికి ఏ కష్టం కూడా ఉండదు. ఇంటికి తగిలిన ఘోర నరదృష్టి, నరుల ఏడ్పు, ఇరుగు పొరుగు వారి ఏడుపు కూడా తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షానికి సులువుగా పాత్రులు అవుతారు. తెలుసుకున్నారు కదా రేపు sukravaram రోజు ఉప్పు నిమ్మకాయతో ఏ పరిహారం చేయాలి అని. అలానే ఇంకా భరించలేని కష్టాలు ఉంటే గనక 5 యాలకులు, 5 లవంగాలు ఒక ఇత్తడి గిన్నెలో పెట్టి అందులో 5-6 కర్పూరం బిళ్ళలు వేసి వెలిగించండి. ఇలా చేసిన మీ ఆర్థిక సమస్యల యొక్క సమస్య తొలగిపోతుంది, డబ్బు వస్తూనే ఉంటుంది. అలానే ఉప్పు నీటిని మంచం కింద పెట్టిన లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. మరుసటి రోజు శనివారం వాటిని తీసివేసి ఎక్కడ ఎవరో తొక్కని ప్రదేశంలో పోయవచ్చు. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహానికి సులువుగా పాత్రలు కావచ్చు. తెలుసుకున్నారు కదా రేపు sukravaram తమలపాకు నిమ్మకాయతో ఏం చేయాలి అని, అలానే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోవటానికి ఏ ఏ పరిహారాలు చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.